కొన్ని మాటలు ఎవరూ పెద్దగా చెప్పరు. ఈ ఇల్లు మనది కాదు అని మనసులో తెలిసినా అందులోనే మన జీవితాన్ని పెట్టేస్తాం. అద్దె ఇల్లు అంటే కేవలం నాలుగు గోడలు కాదు. అక్కడే మన అలసట దిగుతుంది, మన భయాలు నిద్రపోతాయి, మన పిల్లల నవ్వులు ఎక్కువ అవుతాయి. కానీ ఇల్లు వెతికేటప్పుడు ఎవ్వరూ మనసు గురించి అడగరు. నీళ్లు ఉన్నాయా అంటారు, రెంట్ ఎంత అంటారు, అడ్వాన్స్ ఎంత అంటారు. కానీ నీకు ఇక్కడ శాంతిగా నిద్ర పడుతుందా అని మాత్రం ఎవరు అడగరు. ఈ వీడియో ఇల్లు ఎలా తీసుకోవాలి అని కాదు, అద్దె ఇల్లు వెతుకుతున్నప్పుడు మనసులో సైలెంట్ ఏం జరుగుతుందో అది మాటల్లో పెట్టే ప్రయత్నం. ఎందుకంటే మనలో చాలామందికి ఇల్లు అంటే అద్దె ఇల్లే, చాయిస్ కాదది, పరిస్థితి. అద్దె ఇంట్లో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యను చూజ్ చేస్తారు. ఒకరికి నీళ్ళ ప్రాబ్లం, ఇంకొకరికి రెంట్ ఎక్కువ, మరికొందరికి ఓనర్ ఇంటర్ఫెరెన్స్, కొందరికి నేబర్ ఇష్యూ. అందరికీ పర్ఫెక్ట్ ఇల్లు దొరకదు. అందుకే రెంట్ హౌస్ డిసిజన్ అంటే ఏది బెస్ట్ కాదు. ఇది బిట్టర్ ట్రూత్. చాలా మంది అనుకుంటారు ఇల్లు బాగుండాలని, కానీ నిజంగా బాగుండాలి అంటే రోజు నీళ్లు వస్తే చాలు, రాత్రి నిద్ర డిస్టర్బ్ కాకపోతే చాలు, ఓనర్ మాట క్లియర్గా ఉంటే చాలు. మార్బులు, ఫాల్స్ సీలింగ్, కబ్బోర్డ్స్ ఇవన్నీ బోనస్. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక ఫీలింగ్ వస్తుంది. ఉక్కిరి బిక్కిరిగా ఉందా, కాస్త ఓపెన్గా ఉందా? వెంటిలేషన్ అంటే కేవలం గాలి కాదు, నీ మనసుకి బ్రీతింగ్ స్పేస్. సన్లైట్ పడే ఇల్లు అంటే కర్టెన్ సేవ్ కాదు, మూడ్ సేవ్. కర్టెన్స్ తెరిచినప్పుడు బతుకుతున్నామన్న ఫీలింగ్ రావాలి.
ఇది ఎవరూ చెప్పరు, కానీ చాలా ఇంపార్టెంట్. రాత్రి లేటు వస్తే భయం ఉందా? స్ట్రీట్ లైట్స్ ఉన్నాయా? సరౌండింగ్స్ సేఫ్గా అనిపిస్తున్నాయా? అడ్జస్ట్మెంట్కి లిమిట్ ఉంటుంది, కానీ భయానికి ఉండదు. ఇల్లు అంటే ఒక షెల్టర్, భయం కాదు. కొన్ని ఇళ్ళు చాలా సింపుల్గా ఉంటాయి, కానీ అందులోకి వెళ్ళగానే మనసు సెటిల్ అవుతుంది. నాయిస్ ఎక్కువగా ఉందా? ఎప్పుడు గొడవల శబ్దాల? అట్మాస్ఫియర్ అంటే వాస్తు కాదు, అదొక ఎనర్జీ.
ఆన్లైన్ ఫోటో చూసి ఎగ్జైట్ అవ్వకూడదు. ఇల్లు మార్నింగ్ ఒకసారి చూడాలి, ఈవినింగ్ ఒకసారి చూడాలి. ఎందుకంటే నీళ్లు, శబ్దము, ట్రాఫిక్ అన్నీ సమయాన్ని బట్టి మారుతాయి. నేబర్హుడ్ చూడకుండా ఇల్లు డిసైడ్ చేయడం చాలా మంది చేసే పెద్ద తప్పు. Small but costly mistakes. చిన్నవిగా అనిపిస్తాయి, కానీ డైలీ మనల్ని ఇరిటేట్ చేస్తాయి. ఒకటి, వాష్రూమ్ చెక్ చేయకుండా ఎస్ చెప్పడం, బోర్ మాట నమ్మడం, ప్లగ్ పాయింట్స్ ఇగ్నోర్ చేయడం, ఫస్ట్ డే ఎగ్జైట్మెంట్లో డిసిజన్ తీసుకోవడం.
రెంట్ ఎలా డిసైడ్ చేయాలి? మిడిల్ క్లాస్ చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే మేనేజ్ అవుతుందని అనుకోవడం. రెంట్ అంటే ఈ నెల కాదు, నెక్స్ట్ ఇయర్ ఇంక్రీజ్ అవుతుంది. ఎమర్జెన్సీ ఎక్స్పెన్సెస్, శాలరీ చేంజెస్. ఒక తంబు రూల్ ఏంటంటే రెంట్ వల్ల నిద్ర మిస్ కావద్దు. ఇల్లు కన్నా ఓనర్ ఇంపార్టెంట్. క్లారిటీ ఉందా? రూల్స్ ఓపెన్గా చెప్తున్నాడా? లేదా లేటర్ చూద్దాం అంటే క్యాషన్ అది. ఓనర్ క్లారిటీ అనేది హాఫ్ ప్రాబ్లమ్స్ సాల్వ్డ్ అయినట్టే. ఓనరు మరియు నేబర్స్తో రిలేషన్. ఓనర్స్తో చాలా క్లోజ్ కాదు, చాలా డిస్టెన్స్ కూడా కాదు. రెస్పెక్ట్, క్లారిటీ, టైంకి రెంట్. నేబర్స్తో మన పని మనం. ఇగ్నోర్ చేయడం వీక్నెస్ కాదు, అదొక విజ్డమ్. అద్దె ఇంట్లో ఉండడం నీ ఫాల్ట్ కాదు. ఓన్ హౌస్ లేకపోయినా నీ జీవితం ఫేక్ కాదు. నీ కష్టాలు రియల్, నీ ప్రయత్నం రియల్. ఇది కూడా నీ జర్నీలో ఒక ఫేజ్ మాత్రమే. పర్ఫెక్ట్ రెంట్ హౌస్ ఉండదు, పర్ఫెక్ట్ లైఫ్ కూడా ఉండదు. కానీ నీ సిచ్యువేషన్కి సూట్ అయ్యే ఇల్లు దొరికితే జీవితం కొంచెం ఈజీ అవుతుంది. అదే ఎనఫ్. అద్దె ఇల్లు మనది కాకపోయినా మన జీవితంలో నిజంగా గడిచిన రోజులు అక్కడే ఉంటాయి.